నమస్కారం అందరికీ. దుబాయ్ ఎయిర్ షోలో భారత వైమానిక దళానికి చెందిన తేజస్ యుద్ధ విమానం కూలిపోయిన విషాద ఘటన దేశాన్ని విషాదంలో ముంచింది. ఈ ప్రమాదంలో వీర పైలట్ వింగ్ కమాండర్ నమాన్ష్ స్యాల్ గారు వీరమరణం పొందారు. ఈ వీడియోలో ప్రమాదం ఎలా జరిగింది, నమాన్ష్ గారి కుటుంబం ఏమంటుంది, ప్రభుత్వం ఎలా స్పందించింది, అన్నిటిని వివరంగా తెలుసుకుందాం. నవంబర్ ఇరవై ఒకటి దుబాయ్లోని ఆల్ మక్తూమ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో తేజస్ విమానం ఎయిర్ షోలో టేకాఫ్ చేసింది. టేకాఫ్ అయిన కొన్ని క్షణాల్లోనే విమానం సడన్గా కిందకి పడడం, మంటలు రావడం, ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దురదృష్టవశాత్తు వింగ్ కమాండర్ నమాన్ష్ స్యాల్ గారు ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా జిల్లాలో జన్మించిన నమాన్ష్ స్యాల్ చాలా చిన్న వయసులోనే పైలట్ కావటం ఆయన లక్ష్యం. రెండు వేల తొమ్మిదిలో ఎన్డీఏ క్లియర్ చేసి దేశ సేవలో అడుగుపెట్టారు. సాహసం, కర్తవ్య నిబద్ధత, పరాక్రమం ఇవన్నీ కలిసి ఆయనను ఒక శక్తివంతమైన వైమానిక దళాధికారిగా తీర్చబడ్డాయి. ప్రమాదం జరిగిన రోజు నమాన్ష్ గారి తండ్రి జగన్నాథ్ స్యాల్ గారు యూట్యూబ్లో ఎయిర్ షో వీడియో వెతుకుతుండగా ఈ దుర్వార్త కనబడింది. అంతలోనే ఆరుగురు ఎయిర్ ఫోర్స్ అధికారులు వారి ఇంటికి వచ్చారు. ఏదో పెద్ద ప్రమాదం జరిగినట్లు అప్పుడు అర్థమైంది అని ఆయన తండ్రి కన్నీటి స్వరంతో చెప్పారు. జగన్నాథ్ స్యాల్ రిటైర్డ్ స్కూల్ ప్రిన్సిపల్. ప్రస్తుతం కోయంబత్తూరులో తమ మనవరాలు ఆర్యా స్యాల్ని చూసుకుంటూ ఉన్నారు. నమాన్ష్ గారి భార్య ప్రస్తుతం కోల్కతాలో శిక్షణ పొందుతుంది. ఈ ఘటనపై రాష్ట్రాలు, కేంద్రం నుండి తీవ్ర విచారం వ్యక్తమైంది. హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి సుఖ్వీందర్ సింగ్ గారు దేశం ఒక ధైర్యవంతుడైన పైలట్ను కోల్పోయిందని ఇన్స్టాగ్రామ్లో నివాళి తెలిపారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు ఈ దుఃఖ సమయంలో దేశం మొత్తం ఆయన కుటుంబానికి అండగా ఉంటుందని పోస్ట్ చేశారు. తేజస్ భారతదేశం స్వదేశీ పరిజ్ఞానంతో హెచ్ఏఎల్ తయారు చేసిన లైట్ కాంపాక్ట్ ఎయిర్ క్రాఫ్ట్. దూరం నుండే శత్రు లక్ష్యాలను ఛేదించే సామర్థ్యం, శత్రు రాడార్కి కనిపించకుండా తప్పించుకునే టెక్నాలజీ, భారీ యుద్ధ విమానాల సరికి ఆయుధాలు మోయగల శక్తి, యాభై రెండు వేల అడుగుల ఎత్తులో ఎగిరే సామర్థ్యం. తేజస్ మార్క్ వన్ మరియు వన్ ఏ వేరియంట్లు ప్రస్తుతం ఎఫ్ ఫోర్ జీరో ఫోర్ ఇంజిన్ను ఉపయోగిస్తాయి. భవిష్యత్తులో మార్క్ టూ మరింత శక్తివంతమైన ఎఫ్ ఫోర్ వన్ ఫోర్ ఇంజిన్తో వస్తుంది. వింగ్ కమాండర్ నమాన్ష్ స్యాల్ గారు తన చివరి క్షణం వరకు దేశ సేవలో నిలిచిన ఒక వీర సైనికుడు. దేశం ఆయన సేవలను ఎప్పటికీ మరిచిపోదు. అతని కుటుంబానికి మనమందరం సానుభూతి తెలియచేద్దాం. జై హింద్.